Peravali sisters channel కి స్వాగతం. ఉగాది పండుగ దగ్గరకు వచ్చింది కదండి. ఆడవాళ్ళకి ఆ రోజు పని అసలు ఊపిరి తిరగదన్నమాట. ఆ రోజు దేవుడికి ఎటు పొంగలు పెట్టుకుంటాం కదా, ఇత్తడి గిన్నె పూజించుకొని పాలు పోసి పొంగలి వండుకుంటాము. ఇంకా చేయాలని ఉంటది మనకి, ఇంకా నాలుగు నైవేద్యాలు చేస్తే బాగుండు అనిపిస్తుంది. అట్లాగే ఒక్క అన్నంతో నాలుగు నైవేద్యాలు ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. అట్లాగే చేసుకోండి. గిన్నెలు ఎక్కువ పడవు, రెండు గిన్నెలతోనే మనకు పని అంతా పూర్తయిపోద్ది అనమాట. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను, చూసి అదే ఫాలో అవ్వండి. నైవేద్యాలు రెడీ చేయటానికి ముందుగా కావాల్సింది బియ్యం. నేను ఈ రైస్ కుక్కర్ కప్పుతో ఆరు కప్పులు తీసుకున్నాను. మీకు ఇంత అవసరం లేదనుకుంటే నాలుగు కప్పులైనా తీసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నాకైతే నలుగురు మనుషులు ఉన్నాం కాబట్టి ఆరు కప్పులు తీసుకున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వాటర్ కాగబెట్టుకుందాము. ఎసరన్నమాట. ఆరు డబ్బాలు బియ్యానికి పదిహేను డబ్బాలు వాటర్ తీసుకోండి. అంటే ఒకటికి రెండున్నర, ఒకటికి రెండున్నర అన్నమాట కొలత వాటర్. ఇవి ఈ వాటర్ని బాగా మరగనిద్దాం. ఇదిగోండి ఎసరు మరిగింది. స్టవ్ కట్టేసుకొని ఈ ఎసర్ని ఇందాక కడిగి పెట్టుకున్నాం చూసారా బియ్యం, అందులో పోసేద్దాం. ఇప్పుడు రైస్ కుక్కర్ ఆన్ చేసి మూత పెట్టేద్దాం. ఎసరు ఈ విధంగా కాగబెట్టి రైస్లో పోసుకొని ఉడికించుకోవటం వల్ల చాలా ఫాస్ట్గా ఉడికిద్దండి అన్నం. ఎప్పుడైనా ఎవరన్నా గెస్ట్లు వచ్చినా ఇంటికి అర్జెంటుగా అన్నం వండాలనుకోండి, ఈ ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు రైస్ ఉడికిందండి, స్విచ్ ఆఫ్ చేసుకుందాం. ఈ రైస్ని నాలుగు బౌల్స్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఈ విధంగా నాలుగు బౌల్స్లోకి తీసుకున్న తర్వాత ఒక బౌల్లో అన్నాన్ని బాగా ఇలా మెత్తగా చేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడే ఇలా మెత్తగా చేసుకోవాలండి. చల్లారిందనుకోండి అప్పుడు అన్నం ఇట్లా మెత్తగా రాదు, పలుకు పలుకుగా ఉంటుంది. అందుకని వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా మెత్తగా కలుపుకోండి. ముందుగా ఈ అన్నాన్ని బాగా ఆరబెట్టుకుందామండి. దీన్ని Mamidikaya pulihora చేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో తాలింపుకి ఆవు నెయ్యే వాడుకోండి, ఎందుకంటే నైవేద్యాలు కదా.
నెయ్యి కాగింది. దాంట్లో కొన్ని పల్లీలు, రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి ఎండుమిర్చి, ఒక్క స్పూను పచ్చిశనగపప్పు, ఒక్క అర స్పూను జీరా, అదే జీలకర్ర అండి, జీరా అని వస్తుంది నాకు, అందరూ అన్న అమ్మ జీలకర్ర అనండి అంటున్నారు. కొన్ని ఆవాలు, అర స్పూన్ వేసుకోండి ఆవాలు, పచ్చిమిర్చి చీలికలు ఆరు, ఇందులోనే కొన్ని జీడిపప్పు, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు. వీటిని దోరగా వేగనిద్దామండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువ, ఇప్పుడు మామిడికాయ, పచ్చి మామిడికాయ తురుము, ఈ సైజు కాయ ఒకటి తీసుకున్నాను, తురిమి పెట్టుకున్నాను. దాన్ని బాగా వేగనిద్దాం. కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి మీకు ఎంత కావాలో అంత ఉప్పు, పులుపు కూడా అడ్జస్ట్ చేసుకోండి మీరు. అంటే కొంతమంది ఎక్కువ తింటారు పులుపు, కొంతమంది తక్కువ తింటారు కదా, దానికోసం చెప్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చి మామిడికాయ తురుము కూడా వేగిందండి. నూనె పైకి తేలుతుంది, అదే సారీ నెయ్యి పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని అన్నంలో కలుపుదాం. ఇందాక ఆరబెట్టుకున్నాం కదా అన్నం, దాంట్లో కలుపుదాం. ఈ అన్నం అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్లో కొంచెం కొత్తిమీర. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాము.
ఇప్పుడు ఇందాక నలిపి పెట్టుకున్నాం కదండి బాగా అన్నాన్ని మెత్తగా, అందులో పెరుగు. మనం Dhadhyojanam చేస్తున్నామని మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ పెరుగుని బాగా మిక్స్ చేయండి ఈ రైస్లో. ఇప్పుడు కొన్ని ఆవు పాలు కలుపుకుందాం. నైవేద్యానికి కదండి, అందుకోసం ఆవు పాలు ఆవు పెరుగునే వాడండి. అందులో తగినంత ఉప్పు. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఉప్పు కూడా బాగా కలవాలి కదా. వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో ఆవు నెయ్యి వేసి ఒక్క స్పూను పచ్చిశనగపప్పు, మీడియం ఫ్లేమే పెట్టుకోండి, అర స్పూను మిరియాలు, అర స్పూను జీరా, అర స్పూను ఆవాలు ఇవి వేసి కొంచెం అలా వేగనిద్దాం. అర స్పూను అల్లం ముక్కలు సన్నగా తరిగి పెట్టుకోండి. కొంచెం సొంటి అంటే సొంటి పౌడర్ అన్నమాట. ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అందులో సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి రెండు స్పూన్లు వేసుకోండి. చిటికెడు ఇంగువ, కొంచెం జీడిపప్పు, కొంచెం కరివేపాకు. వీటన్నిటిని దోరగా వేగనిద్దాం. ఈ Dhadhyojanam నైవేద్యానికి కాకుండా విడిగా చేసుకునే పని అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా పెరుగన్నం, అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు పచ్చివి. కానీ దేవుడికి ఉల్లిపాయ వెల్లుల్లి అవి పెట్టకూడదు అంటారు కదా, అందుకోసం నేను వేయట్లేదు. దోరగా వేగిపోయినాయి. ఈ Dhadhyojanam కలిపేద్దాం.
మీకు ఈ Dhadhyojanam గట్టి పడింది అనుకోండి, కొంచెం పాలు వేసుకోవచ్చు. పెరుగు మాత్రం మంచి తీపి పెరుగు ఉంటేనే చాలా tasty గా ఉంటుంది. పులుపు పెరుగు అస్సలు వాడబాకండి. ఇప్పుడు ఫైనల్గా దానిమ్మ గింజలు కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నామండి. ఈ గిన్నె ఏంటనుకుంటున్నారు? ఇందులో పెసరపప్పు ఉన్నాయి. గంట ముందు నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. అందులో తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, మీ టేస్ట్ తగినంత. దీన్ని మెత్తగా ఉడికించుకుందాం ఈ పెసరపప్పుని. గంట ముందు నానబెట్టుకున్నాం కాబట్టి బాగా ఫాస్ట్గానే ఉడికిద్ది. డబ్బా బియ్యం అన్నం అనుకోండి, అర డబ్బా పెసరపప్పు. ఇందాక రైస్ కుక్కర్ డబ్బాతో చూపించాను కదా కొలత, దాంతోనే అర డబ్బా పెసరపప్పు తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఉడికిన ఈ పెసరపప్పుని ఈ అన్నంలో కలుపుకుందాం. ఈ విధంగా మెత్తగా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని ప్యాన్ పెట్టుకుందాం. దాంట్లో నెయ్యి వేసి వేడి చేసుకుందాం. అర స్పూను మిరియాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, కొన్ని జీడిపప్పు, ఒక్క స్పూను పచ్చిమిర్చి ముక్కలండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. కొంచెం దోరగా వేగనిచ్చి కరివేపాకు వేద్దాం. ఇప్పుడు దోరగా వేగిని స్టవ్ కట్టేసుకొని దీన్ని ఇందాక కలిపి పెట్టుకున్న పెసరపప్పు అన్నంలో కలిపేసుకుందాం. దీన్ని Pesara pongal అంటారండి.
ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుందాం ఫైనల్లో. ఇందులో నెయ్యి మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు, tasty గా ఉంటుంది పెసర పొంగల్లో నెయ్యి. దీన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు నాలుగో బౌల్లో అన్నంతో ఇంకో నైవేద్యం తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నెయ్యి పోసుకున్నాను. నెయ్యి వేడెక్కింది. దాంట్లో ఒక్క స్పూను పచ్చిశనగపప్పు, అర స్పూను మిరియాలు, అర స్పూను జీరా, అర స్పూను ఆవాలు, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, ఆరు లవంగాలు, రెండు ముక్కలు చెక్క. ఇందులో కొద్దిగా జీడిపప్పు, మీకు నచ్చిన వేసుకోండి జీడిపప్పు. ఏంది బుజ్జమ్మ జీడిపప్పు ఇన్ని పోస్తుంది అనుకుంటున్నారేమో, నా పిచ్చే జీడిపప్పు అండి, భలే ఇష్టం నాకు జీడిపప్పు అంటే. అందులో కొంచెం కరివేపాకు, ఈ కరివేపాకు కూడా వేసాక దోరగా వేగనివ్వండి. అందులోనే పచ్చిమిర్చి చీలికలు, కారం మీ ఇష్టాన్ని బట్టి చీలికలు వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు దోరగా వేగిన తర్వాత అందులో కొబ్బరి, ఒక్క చిప్ప కొబ్బరి నేను మిక్సీలో వేసుకున్నాను. మీరు తురుముకోదలుచుకుంటే తురుముకోండి, లేదంటే మిక్సీలో కూడా బాగానే వస్తుంది. దీంట్లో తగినంత ఉప్పు, బాగా కలిసే విధంగా కలుపుకుందాం. బుజ్జమ్మ ఎండు కొబ్బరి వేసిందా పచ్చి కొబ్బరి వేసిందా చెప్పలేదు ఏంది అనుకుంటున్నారా? పచ్చి కొబ్బరేనండి. ఇది మరీ డ్రైగా వేగనివ్వద్దు, డ్రైగా వేగితే టేస్ట్ ఉండదు. రెండు నిమిషాలు వేగితే చాలు. ఇదిగోండి కొబ్బరి వేగింది, చాలు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని దీన్ని అన్నంలో కలుపుకుందాం.
ఇలాగా అంతా కలిసే విధంగా కలుపుకోండి. Kobbari annam నైవేద్యానికి రెడీ అయింది. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, నాలుగు రకాల నైవేద్యాలు రెడీ అయినాయి. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ భగవంతుడికి పెట్టడం మూలానో ఏమో కానీ ఎంతో రుచి వస్తుందండి. ఆయన పెట్టిన తర్వాత మనం తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. పండగ రోజు మీరు కూడా చేసుకొని పని భారం ఎంత తగ్గిందో నాకు కామెంట్స్లో చెప్పాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చక్కగా ఇలాగే తయారు చేసుకోండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి దేవునికి నైవేద్యాలు చెల్లి చాలా ఈజీగా చేసుకోవడం చేసి చూపించింది. మీరు కూడా అలాగే చేసుకుని ఆ దేవునికి నైవేద్యాలు సమర్పించి ఆ భగవంతుడి ఆశీస్సులు మీరందరూ పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.